తెలంగాణ మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్ అండ్ ఎంప్లాయీస్ సిఐటియు ఆధ్వర్యంలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ గురువారం మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా సిఐటియు నాయకులు కార్మికులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు వెంటనే కాంట్రాక్ట్ కార్మికులను పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేశారు అలాగే తాండూరులో ఈఎస్ఐ ఆసుపత్రిని వెంటనే చేపట్టాలన్నారు మున్సిపల్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని డాక్టర్ ఆటో డ్రైవర్ గా పనిచేసే వారికి ప్రభుత్వమే లైసెన్స్ లను డ్రైవర్ ల అందించాలన్నారు అదే విధంగా జివో అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు ప్రతి కార్మికునికి కంపల్సరీ నెల నెలా అందే విధంగా జీతాలు చూడాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు శ్రీనివాస్ మరియు అవుట్ కార్మికులు నాయకులు రాములు నరేష్ ఉద్యోగుల ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వేతనాలు ఇస్తుండ్రో జివో అరవై ప్రకారం తాండూరు మున్సిపాలిటీ అదే అదేవిధంగా జియో అరవై ప్రకారం వేతనాలు ఇవ్వాలంటూ అదేవిధంగా తాండూరు మున్సిపాలిటీలో ఏదైతే మున్సిపల్ డ్రైవర్స్ గా గుర్తించి వారికి ఎండోల్మెంట్ చేసి డ్రైవర్ జీతము ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వాలంటూ వీళ్ళందరికీ ఏఎస్ఐ కానీ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి అదేవిధంగా ఏదైతే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ వర్కర్లకు ఇస్తానటువంటి హామీలన్నీ గిట్ట అమలు చేయాలని అదేవిధంగా ఈ మున్సిపల్ వర్కర్స్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరి గీట అనేక శ్రమ చేస్తూ అంటే ప్రతి మున్సిపాలిటీలో వీరి యొక్క శ్రమను అంటే వారికి దారపోస్తూ ఈ మున్సిపాలిటీని అంటే పరిశుభ్రంగా ఉంచడం కోసం అనేక మంది కష్టపడి పరిశుభ్రం చేయడం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఈ పరిశుభ్రత కోసం వినేక డబ్బులు కేటాయిస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు ప్రగల్భాలు పరిస్థితి ఉంది మరి నిజంగానే ఆ పరిశుభ్రత కోసము ప్రాణాలు అంటే ఆ మురికిని మలమూత్రాలని ఎత్తేసినటువంటి మున్సిపల్ వర్కర్లకు మాత్రం వేతనాలు పెంచకుండా అవే పాత వేతనాలు ఇస్తూ అదేవిధంగా ఏదైతే వర్కర్ జీతం డ్రైవర్కి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని మార్చాలని చెప్పి ఇప్పుడే కమిషనర్ గారికి మన యొక్క సమస్యల మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జియో అరవై ప్రకారం ఏదైతే మూడు కేటగిరీలుగా విభజించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి డ్రైవర్లకు ఏదైతే వాళ్ళ యొక్క స్కిల్ని బట్టి వారికి వేతనం ఏదైతే వర్కర్లకు వర్కర్స్ వేతనం ఇవ్వాలంటూ అందరికి కలిపి ఒకటే వేతనం ఇవ్వడం వల్ల డ్రైవర్లు నష్టానికి గురైతుంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరి గీట స్థానికంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ అదేవిధంగా మన దగ్గర బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు కట్టి ఉద్దేశించినటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ ఇల్లు లేనటువంటి వాళ్ళకు నిరుపేదలైనటువంటి మున్సిపల్ కార్మికులకు అలాంటి దాంట్లో అవకాశం ఇవ్వాలంటూ సీఐటుగా మేము డిమాండ్ చేస్తున్నాం కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ మున్సిపల్ వర్కర్స్ అనేక రోజులుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేక అంటే ఈ మురికి చెత్తనంతగిట తాడు పట్టణం పరిశుభ్రత కోసం తీవ్ర కష్టపడుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ కష్టానికి ఫలితం దక్కాలంటూ సమాన పైనకి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇప్పటికే అనేక ఈ రాష్ట్ర ప్రభుత్వాలపై ముట్టికాయలేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు చలనం లేనట్లు జీవో అరువ ఇస్తా అమలు చేయలేనటువంటి పరిస్థితి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది అనేక మున్సిపాలిటీలలో అందుకనే వేతనం పెంచాలి ఉద్యోగ భద్రత కల్పించాలి వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలంటూ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ యొక్క ఉద్యమాన్ని మరింతగా ఉధృతం చేసి త్వరలో చెలా హైదరాబాద్ మున్సిపల్ వర్కర్లు నిర్వహించబోతున్నాం కాబట్టి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి ఈ వర్కర్లందరికీ ఈట ప్రమాద బీమా సౌకర్యంతో పాటు ఈఎస్ఐ పిఎఫ్ అన్ని సౌకర్యం కల్పించాలి మన తాండ్ర పట్టణంలో ఇరవై ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఈఎస్ఆర్ఐ ఆసుపత్రి కోసం కట్ అవుతున్నాయి మరి ఏ ఒక్కరికి గిట్ట ఈఎస్ఐ సేవలు అందడం లేదు మరి ఇక్కడ తాండూరు పట్టణంలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయాలి మున్సిపల్ కార్మికులు ఉన్నారు కంపెనీలలో కార్మికులు ఉన్నారు అనేక మంది సేవ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వానికి పోయే డబ్బు పోతున్నది కానీ ఈ వర్కర్లకు వైద్యం అందరి లేనటువంటి పరిస్థితి ఉంది వైద్య సేవలు అందలేనటువంటి పరిస్థితి ఉంది ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని చెప్తూ ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఆలోచన చేయాలి ఇక్కడ ఇరవై ఐదు వేల మంది కార్మికులు ఉంటే వాళ్ళ వారి మీద పిఎఫ్ ఈఎస్ఐ కట్ ఈఎస్ఐ ఏదైతే ప్రభుత్వానికి పోతున్నది ఆల్రెడీ ప్రభుత్వం రికార్డు లో ఈఎస్ఐ ఆసుపత్రి ఉన్నట్లు తాండూరు ప్రాంతంలో అక్కడ రికార్డు ఉన్నది కానీ ఇక్కడ ఇక్కడ గిటా వైద్య సేవలు ఈ కార్మికులకు అందడం లేదు కాబట్టి అందుకనే కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరిగిట ఈఎస్ఐ సేవలు అందుబాటులో తీసుకురావాలంటూ డ్రైవర్ వేతనం ఇవ్వాలి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా డ్రైవర్ జీతం ఉంటుంది కాబట్టి జీవో అరవై ప్రకారం అమలు చేసి ఈ వర్కర్లందరికీ ఇక్కడ న్యాయం చేయాలని సిఐటిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఈ మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి